రైతు సోదరులకు అందరికీ నమస్కారం అండి. నా పేరు భరత్ కుమార్. నేను నెట్సర్ఫ్ ఆర్గానిక్ కంపెనీలో వర్క్ చేస్తున్నానండి. మనము ఇక్కడ అనంతపురం జిల్లా గుత్తి మండలం తురకపల్లి గ్రామంలో మన చీనా చెట్లకైతే నెట్సర్ఫ్ వారి ఆర్గానిక్ మందులు పిచికారీ చేయడం జరిగింది. చూడండి ఒకసారి. పిచికారీ చేయడం వలన స్టిమ్రిచ్ పూత దశలో చెట్టు యొక్క గ్రోతింగ్ రావడానికి స్టిమ్రిచ్ స్ప్రే చేయడం వలన పూతను కాయగా మారి ఎంత అద్భుతంగా ఉందో చూడండి ఒకసారి. మరి దీంతోపాటు మీకు స్టిమ్రిచ్ కొడితేనే డౌట్ రావచ్చు, స్టిమ్రిచ్ కొడితేనే మీకు కాయ పూత నిలబడుతుందా, కాయ అయినాక రాలొచ్చు కదా అనేది దానికి కూడా కారణం చెప్తాను. మన దగ్గర నెట్సర్ఫ్ వారి ర్యాపప్ అనేది స్ప్రేయింగ్ చేయడం వలన కాయలు అనేది రాలకుండా చేస్తుంది, పింజలు కూడా రాలికుండా చేస్తుంది. ఒక్కసారి మనం చెట్టు కింద చూసినట్లయితే చూడండి ఒకసారి. చూడండి, ఇన్ని కాయలు ఉన్నాయి కదా చెట్టు పైన. ఒకసారి చూడండి, మీకు పైకి వరకు కనబడుస్తుంది బాగా. చూడండి పైన వరకు చూడండి ఒకసారి. కింద రాలిన ర్యాపప్ స్ప్రేయింగ్ చేయడం వలన చూడండి చెట్టు చుట్టూ ఆభరణాలు ఎక్కడన్నా రాలాయా? ఒకటో రెండు తప్ప. చూడండి చెట్టుకు కింద నుంచి పై వరకు కాయ ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఫస్ట్ స్టిమ్రిచ్ కొట్టానండి, మరి ఆ తర్వాత ర్యాపప్ కొట్టించడం జరిగింది 2 రౌండ్లు. ఆ తర్వాత మన దగ్గర ఎన్పికే బాటల్ వదలడం వలన కాయ యొక్క లావు కావడం కానీ, షైనింగ్ కానీ, లావు రావడం కానీ కాయ ఎంతో అద్భుతంగా వాడచ్చు, ఎంతో అద్భుతంగా కూడా ఉంటాయి. చూడండి ఒకసారి కాయలు చూడండి. చూడండి ఎన్పికే బాటళ్ళు వదిలించడం వలన కాయ చూడండి ఎంత బాగా సైజుకు వచ్చాయో చూడండి ఒకసారి. నెట్ సర్ఫ్ వారి ఆర్గానిక్ మందులు వాడండి, మన యొక్క భూముల్ని కాపాడుకుందాం. చూడండి, మన దగ్గర స్టిమిర్చ్ గ్రోత్ ప్రమోటరు, రేపాపు పనామాకు, తెగులుకు, సిగుటోకాకు అన్నిటికీ పనిచేస్తుంది. మరి ముఖ్యంగా దారంగా మనం ఏదైతే ఫర్టిలైజర్ మందు పెట్టింటామో ఎన్పికే బాటిల్ను వదలడం వలన ఆ చెట్టుకు 20% అందడమే జరుగుతుంది. ఫర్టిలైజర్ మందు 20%, బాగా గమనించండి, 25 నుంచి 30% వరకు అందిస్తుంది చెట్టుకు. మనం ఎన్పికే బాటిళ్ళు వదిలించడం వలన కాయ యొక్క సైజు రావడం కానీ మన వితిన్ 10 డేస్లోనే చెట్టు బాగా మారిపోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ నెట్సర్ఫ్ వారి మందులు వాడండి. షీటు అనే బాటలు, బ్లాక్ కలర్ షీటు వాడడం వలన మన ఏదైతే ఎరువు వేయలేని పరిస్థితిలో ఉంటుందో వాళ్ళ రైతులు వారు షీటు డ్రిప్పుకి వదలడం వలన వితిన్ 15 రోజులకే జనరేషన్ వానపాములు జనరేషన్ అవుతాయి. వితిన్ వానపాముల్లోనే జనరేషన్ అవుతాయి. మీరు ఒక్కసారి నా వీడియో చూసినట్లయితే నా దానిలో నా వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి వానపాములు ఎలా వృద్ధి అవుతాయి ఏం కథ అనేది మీకు కనపడుతుంది. మన దగ్గర న్యూట్రిషన్స్ బ్యాగ్ 25 కేజీలు బ్యాగు ఇంకా మంచిది. చెట్టు చెట్టుకి, చీనా చెట్లకైతే హాఫ్ కిలో దాకా, మామిడి చెట్లకైతే కిలో, పెద్ద చెట్లకైతే కిలోన్నర పెట్టడం వలన 15 రోజులకి కాయ అనేది ఈ చిన్న కాయ కానీ పెద్దగా లావుగా ఊరడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ మన ఆర్గానిక్ మందులు వాడండి, న్యూట్రిషన్స్ బ్యాగులు వాడండి. దయచేసి ఇప్పుడున్న భూములు, ఇప్పుడున్న పద్ధతులు కెమికల్కి అలవాటు పడద్దండి. దయచేసి ప్రతి ఒక్కరూ మన భూముల్ని మనము ఇది చేసుకుంటున్నాం. కెమికల్ పెట్టడం వలన మన భూములు పండకుండా, పంట రావడం, దిగుబడి రాకుండా జరుగుతుంది. 60%, 70% మన కెమికల్ ఆర్గానిక్ మందులు వాడితే, 30% మన కెమికల్ మందులు వాడితే అద్భుతమైన రిజల్ట్ ఉంటుంది. ప్రతి ఒక్కరూ చూడాల్సిందే ఈ వీడియో. మరిన్ని అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. మీ భరత్ కుమార్, నెట్ సర్ఫ్.